నమస్కారం, కిరణ్ టీవీ భక్తి ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ గాయత్రి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గీతా కుమార్, శ్రీ విద్యా ఉపాసకులు. వారితో మాట్లాడదాం. నమస్కారం అమ్మా.
శ్రీమాత్రే నమః అమ్మ. నమస్తే.
అమ్మ, మన సనాతన ధర్మంలో ప్రతి ఒక్కరి ఇంట్లో నిత్య దీపారాధన చేస్తూ ఉంటాము. అసలు నిత్య దీపారాధనలో దీపం ఎలా పెట్టుకోవాలి, ఏ నూనెతో పెట్టుకోవాలి, అసలు దీపం మన వైపు ఉండాలా లేకపోతే దేవుడి వైపు ఉండాలా? ప్రతి ఒక్కరికి సహజంగా ఉండే డౌట్ ఇది. అసలు ఏ నూనెతో వెలిగిస్తే ఎలాంటి ఫలితం లభిస్తుంది, ఒక్కసారి తెలియజేస్తారా?
ఓకే అమ్మా. ముందుగా దీపజ్యోతిని మన మనసులో వెలిగించుకోవాలి.
కరెక్ట్ చెప్పారు మీరు.
మన మనసే మందిరం. మన మనసే మందిరం అయినప్పుడు మన ఇల్లు ఎలా ఉండాలి? అప్పుడు ఇప్పుడు దీపం ఇలా పెట్టాలి, అలా పెట్టాలి, అలా పెట్టాలి. ముందు నువ్వు ఎలా ఉన్నావు, నువ్వు ఏం చేస్తున్నావు, నీ మనస్సులో జీవన జ్యోతిని వెలిగించుకో. ఇది సాధ్యపడదు, అందరికీ సాధ్యపడే విషయం కాదు. అందుకు మనం ఈ క్రతువులు చేస్తాం.
అంటే ఎలా ఉండాలి అంటారు మనసు?
మనసు ఎలా ఉండాలి అని అంటే, నువ్వు ఒకరి గురించి చెడుగా ఆలోచన చేయకూడదు, నువ్వు చెడు మాట్లాడకూడదు, నువ్వు ఒకరికి హాని తలపెట్టకూడదు, ఒకరిని బాధ పెట్టకూడదు.
చేయకూడదు.
అవునా కదా? నువ్వు ధర్మంగా ఉండాలి.
అవును.
నువ్వు ధర్మంగా ఉన్నావా?
ఫస్ట్ అది నీ పూజ.
ఫస్ట్ అదే పూజ. నువ్వు ధర్మంగా ఉన్నావా? మనం ఈ కలియుగంలో ఏదో ఒక పొరపాట్లు చేస్తుంటాం కాబట్టి మనకి ఇన్ని క్రతువులు పెట్టారు ఆధ్యాత్మిక మార్గంగా. ముందు ఏమి ఇన్ని లేవు కదా, పూజలు, వ్రతాలని, అవి అని ఇవని ఇవేం లేవు.
లేదు.
ఊరికే దీపం పెట్టుకునేవాళ్ళు, అది కూడా పండగలకి పెట్టుకునేవాళ్ళు చాలా వరకు.
అవును.
అప్పుడు కాలం చాలా తేట తెల్లమ్మా. అంటే ఎలా అంటే నిశ్చలమైన మనస్సు, ఒకరిని బాధించే వాళ్ళు కాదు, ఒకరిని బాధ పెట్టే వాళ్ళు కాదు. కానీ ఇప్పుడు తక్కువ, సోషల్ మీడియా ఇవన్నీ తక్కువ, ఏవి తెలీదు.
పాపులేషన్ కూడా తక్కువ అప్పుడు. అసలు ఫోన్స్లే లేవమ్మా.
వాళ్ళకి తెలిసింది ఏంది? లేవడము, అర్లీగా లేవడము, ఏదో దీపం పెట్టుకోవడం, లేకపోతే వాళ్ళ ఇంటిని చక్క పెట్టుకోవడం, ఇదే వాళ్ళ పూజ.
అంతే.
అప్పుడు ఎవరు ఇంకొకరి గురించి ఆలోచన చేసే వాళ్ళు కూడా కాదు. అవునా కదా?
అవును.
ఇప్పుడు ఎలా ఉన్నాం మనము? ఈ బిజీ బిజీ లైఫ్లు, తర్వాత ఈ కక్షలు, కార్పణ్యాలు, గొడవలు,
మన గురించి మనం కన్నా వేరే వాళ్ళ గురించి మనం ఎక్కువ ఆలోచిస్తున్నాం.
ఎక్కువ థింక్ చేయడం, వేరే వాళ్ళ గురించి ఎక్కువ థింక్ చేయడం, నెగిటివ్ మాట్లాడడం, negative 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 అయిపోయింది సొసైటీ అంతా.
మళ్ళీ వేరే వాళ్ళు మన గురించి ఏమనుకుంటున్నారో అని అదొకటి ఆలోచన పెట్టుకుంటాం.
అదొక ఆలోచన. ముందు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం ఎలా ఉన్నాం, పక్కన వాళ్ళు, ఎదుటి వాళ్ళు మనకు అనవసరమ్మా, వాళ్ళు ఎలా అయినా ఉండని, మనం ఎలా ఉన్నాం. పక్కనోడు ఏదేదో మాట్లాడుతున్నారు, పక్కన ఆవిడ ఏదేదో నీకు అనవసరం, వదిలే, వాళ్ళ పాపన వాళ్ళు పోతారు. నువ్వు ఊరికే ఉంటావా నోరు మూసుకొని? ఉండలేవు, నువ్వు ఏదో ఒకటి అంటావు. అవన్నీ తొలగించుకోవడానికి ఈ క్రతువులు.
అంటే ఆ సమయంలో విపరీతమైన కోపం వచ్చేస్తుంది తెలియకుండానే.
అదే రాకూడదు అంటాం. ఒకటి ఏంటంటే, మనల్ని ఎవరైనా బాధిస్తున్నారు అని మనకు తెలిసినప్పుడు వాళ్ళని మనం పట్టించుకోకున్నట్టు ఉంటే భగవంతుడు పట్టించుకుంటాడు.
అవును.
ఖచ్చితంగా. వాళ్ళు ఏదో నిన్ను ఒక మాట అన్నారు, నువ్వు ఎదురు తిరిగి వాళ్ళని ఇంకొక మాట అన్నావు, అయిపోయా, ఇంకా అక్కడికి అయిపోతుంది. వాడికి పాపం వస్తుంది, నీకు పాపం వస్తుంది అన్నందుకు, మాట్లాడినందుకు. వాడిని చాలా బాధ పెడుతున్నాడు, నువ్వు చాలా బాధపడుతున్నావు, నువ్వు కానీ ఏమి తిరిగి ఒక మాట అనలేదు, అప్పుడు భగవంతుడు జోక్యం చేసుకుంటాడు ఖచ్చితంగా. నువ్వు వాళ్ళ అన్నదానికి ఎన్ని రెట్లు అనుభవిస్తారనేది అది భగవంతుడు లెక్క, అది మానవ లెక్క కాదు ఇంకా అది. అందుకే ఏమంటానంటే ఎవ్వరు ఏమన్నా పట్టించుకోవద్దు. వాళ్ళ అన్నదానికి నువ్వు రిప్లై ఇస్తూ పోతే నువ్వు రిప్లైలోనే మిగిలిపోతావు. వాళ్ళ అన్నదాన్ని నువ్వు పట్టించుకోకున్నట్టు పోతే నువ్వు చాలా ఎత్తుకు ఎదుగుతావు, వాళ్ళు నీ వెనక పడిపోతారు. వెనక అంటున్నారు అంటే వాడు మన వెనకే ఉన్నాడు, వాడు ఎప్పుడు ముందుకు రాలేడు, అంతే.
అవును. నిజమే.
ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు నిత్య దీపారాధన, దీపం ఇంట్లో ఎలా పెట్టుకోవాలి, మనం దీపం ఎందుకు పెడతాము అనేది పాజిటివిటీ. ముందుగా మన ఇంట్లో మనం ఏదైనా ఒక గుడికి వెళ్ళొచ్చినాము, బయటికి వెళ్ళొచ్చినాము, మనం భగవంతుని ధ్యానం చేసినాము, భగవంతుని యొక్క క్రతువు చేసామంటేనే మనకి మనసు చాలా మనశ్శాంతిగా ఉంటుంది. నువ్వు ఇంట్లో అర్లీగా లేసి సూర్యోదయానికి ముందే నువ్వు దీపం పెట్టుకున్నావు అని అంటే మీ ఇల్లు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది.
ప్రశాంతంగా ఉంటది.
దీపం పెట్టుకొని ఇల్లు శ్మశానంతో సమానం అంటాం.
అవును.
ఒక వారం రోజులు దీపం పెట్టుకోకపోతే ఆటోమేటిక్గా నెగిటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది. అంటే ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది అని అంటే మనం పాజిటివ్ ఉందని నమ్ముతున్నాం కదా. పాజిటివ్ ఉందని నమ్మునప్పుడు నెగిటివ్ ఉందని కూడా నమ్మాలి కదా.
ఓకే.
నువ్వు లేచి నీ ఇంట్లో దీపం పెట్టుకుంటే నీ ఇల్లు మనశ్శాంతిగా ఉంటుంది, నీకు మనశ్శాంతిగా ఉంటుంది. మీరు ఇంటిల్లి పాది కూడా మనశ్శాంతిగా ఉంటారు ఒక దీపం పెట్టుకోవడం వల్ల, ఒక పూజ చేసుకోవడం వల్ల.
అవును.
దీంట్లో ఏమైపోతుందంటే ఈ దీపం ఎలా పెట్టాలి, ఎన్ని గంటలకు పెట్టాలి, ఎన్ని ఒత్తులు పెట్టాలి, ఇది అంతా ఈ సోషల్ మీడియా వల్లనో లేకపోతే అందరూ చెప్పడం వల్ల అర్థం కాదు.
ఎన్ని ఒత్తులు పెట్టాలి?
డౌట్ ఎక్కువైపోయింది, భక్తి కంటే డౌట్, భయం
1 పెట్టాలా, 3 పెట్టాలా, 5 పెట్టాలా?
భయం ఎక్కువైపోయింది.
అవును.
భక్తి అనేది ప్రేమతో ఉండాల, భగవంతుని పైన భక్తి అనేది ప్రేమతో ఉండాలి, డౌటు భయంతో కాదు ఉండాల్సింది. నువ్వు అలా ఇదేదో మూడు ఒత్తులు వేసి పెట్టమన్నారు, ఇలా పెడితేనే నిన్ను భగవంతుడు అనుగ్రహిస్తాడా?
చెప్పాడా నీకు ఎక్కడన్నా?
అది మీరు చెప్పాలి.
అలా ఏం లేదు, ఎక్కడ ఏ దేవుడు చెప్పలేదు నువ్వు ఇలా పెడితే నేను అనుగ్రహిస్తానని.
ఆ! హ్మ్.
నువ్వు ఎలా ఉన్నావు, నువ్వు ఎలా ఉన్నావో దాన్ని బట్టి నిన్ను భగవంతుడు అనుగ్రహిస్తాడు.
హ్మ్.
నువ్వు ధర్మంగా, న్యాయంగా, నీతిగా పక్కన వాళ్ళకి హాని చేయకోకున్నట్టు ఉన్నావంటే నువ్వు ఏ దీపం పెట్టకపోయినా పర్వాలేదు. ఎందుకంటే నీ మనసులో ఆల్రెడీ జీవనజ్యోతి ఉంది. జీవనజ్యోతి ఉంది కాబట్టి నువ్వు ధర్మంగా ఉన్నావు, అంతే కదా.
హ్మ్.
ఏ భగవంతుడు ఇలానే చెయ్యాలని ఎక్కడా చెప్పలేదమ్మా.
కరెక్ట్ చెప్పారమ్మా.
ఇక్కడ మనం నిత్య దీపం ఎలా పెట్టుకోవాలి, ఇప్పుడు మళ్ళీ ఇదే టాపిక్కి దీపం పెట్టుకోవాలి కాబట్టి మనం గృహశాస్త్రంలో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా పెట్టుకుంటాం.
హ్మ్. హ్మ్.
2 ఒత్తులైనా వేసి పెట్టుకోవచ్చు, 3 ఒత్తులైనా వేసి పెట్టుకోవచ్చు.
ఓకే.
2 అనేది ఒకటి మనము, ఒకటి భగవంతుడు సంబంధం.
హ్మ్. హుహు.
2 ఒత్తులు అనేది ఒక ఏక ఒత్తి వాడకూడదు అసలు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇంకా 3 ఒత్తులు అనేది అది త్రిమూర్తులకి సంకేతంగా పెట్టుకుంటాం. 3 ఒత్తులు అనేది ఏ నూనె వాడాలంటే ఇదే నూనె వాడాలని ఏమి ఈశ్వరుడు చెప్పలేదు, విష్ణువు చెప్పలేదు.
హుహు. అంటే ఒక్కొక్క నూనెకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది అని అంటారు కదా!
అలా ఏం లేదమ్మా, ఏ నూనె అయినా వాడచ్చు. ఇప్పుడు పూర్వం ఏమి ఇన్ని నూనెలు ఉండే మనకి, సమురు వాడతాను, ఆముదం వాడతాను, ఇంకా నువ్వుల నూనె, అందరు నువ్వుల నూనె వాడుకుంటారు.
<chuckles> హ్మ్. హ్మ్.
ఇప్పుడు రకరకాల నూనెలు వచ్చినాయి మార్కెట్లోకి, ఆ పేర్లు కూడా తెలియదు.
అంటే ఒక్కొక్క సమస్య అంటే ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క నూనె అయిపోయింది ఇప్పుడు. ఈ నూనె తో వెలిగిస్తే ఈ సమస్య పోతుంది. ఈ నూనెతో వెలిగిస్తే ఈ సమస్య పోతుంది.
ఫస్ట్ ఈ పిచ్చి వదిలిపోవాలి
హ్మ్.
జనాల్లో, ఈ పిచ్చే వదలాల్సింది. ఈ నూనె ఆ నూనె కాదు, మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ నూనె. మీరు ఆముదం వాడతారా, ఆముదంతో పెట్టండి. నువ్వుల నూనె వాడతారా, నువ్వుల నూనెతో పెట్టండి. ఇప్పుడు ఆవాల నూనె, ఇప్ప నూనె ఇవన్నీ తాంత్రికంగా వాడేటివి, ఇవి గృహస్థాశ్రమంలో వాడే నూనెలు కాదు ఇవి.
అవును.
చాలామంది ఏం చెప్తారు, ఇంట్లో కూడా ఆవాల నూనెతో పెట్టండి, ఇంట్లో కూడా నిమ్మకాయల దీపాలు పెట్టండి అని చెప్తారు. ఇంట్లో వాడకూడదు ఇవన్నీ.
హ్మ్.
మనకి ఇంటికి సంబంధించింది ఏంది, నువ్వుల నూనె, నెయ్యి. ఆవు నెయ్యి చాలా శ్రేష్టం, ఆవు నెయ్యికి మించింది ఏదీ లేదు.
అవును. హ్మ్.
దాన్ని దాటి ఇంకొక నూనె, ఇంకొక పేరు ఏదీ లేదు.
హ్మ్.
అలాంటిది ఆవు నెయ్యితో పెట్టుకోవచ్చు. ఇప్పుడు డైలీ ఆవు నెయ్యితో పెట్టుకోలేము, శుక్రవారం పెట్టుకోవచ్చు ఆవు నెయ్యితో. ఇంకా నిత్యం నువ్వుల నూనె, ఆముదము, అంతేగాని తాంత్రికంగా చేసే వాడే సామాన్లన్నీ తీసుకొచ్చి నువ్వు గృహశాస్త్రంలో ఉండి ఎలా పెడతావు?
హ్మ్.
ఆవాల నూనె అని, ఇప్ప నూనె అని, వేప నూనె అని పెట్టకూడదు. అలా అంతా పెట్టొద్దు.
పెట్టొద్దస్సలు.
అలా నా వరకు నేను పెట్టద్దనే చెప్తాను.
హ్మ్. హ్మ్.
నువ్వేం తాంత్రికం వైపు ఉన్నావా? లేవు కదా. నువ్వు నిత్య పూజ చేస్తున్నావు, భగవంతునికి చేస్తున్నావు. నువ్వుల నూనె వాడుకో, ఆముదం వాడుకో, ఆవు నెయ్యి వాడుకో. ఖచ్చితంగా దీపం పెట్టేటప్పుడు 3 ఒత్తులు కానీ 2 ఒత్తులు కానీ వేసి పెట్టాలి. పసుపు కుంకుమ అలదాలి, పుష్పాలు పెట్టాలి, అక్షంతులు పెట్టాలి. ఇలా మనం సాంప్రదాయంగా పెడితే అది దైవానికి సంబంధించింది అవుతుంది.
ఓకే.
నువ్వు ఇది ఏ సమయంలో పెట్టాలి అంటే సూర్యోదయానికి మునిపే లేసి నీ కాలకృత్యాలన్నీ తీసుకొని సూర్యోదయం ఉదయించేటప్పటికి పెట్టేసేయాలి దీపం.
హ్మ్.
ఇప్పుడు బిజీ షెడ్యూల్ అలా లేదు, మేము పొద్దున పెట్టుకోలేము, సాయంత్రం పెట్టుకోవచ్చు.
సంధ్యా సమయంలో గూడా పెట్టుకోవచ్చు.
లేదు పొద్దున పెడితేనే మీకు భగవంతుడు అనుగ్రహిస్తాడా అనేది అయితే లేదు.
హ్మ్.
నువ్వు ఎప్పుడు ఏది చేసినా భగవంతుని సేవ, అది భగవంతునికి అందుతుంది.
నువ్వు దీపం పెడితేనే అందుతుంది. కొంతమంది ఎలా ఉంటారంటే, నేను ఈరోజు పూజ చేయలేదు, నాకు మనసు ఏం బాగాలేదు, నేను ఈరోజు భగవంతును ఎందుకలా అంటే నువ్వు పూజ చేస్తేనే నీకు మనసు బాగుంటుందా? అంటే నువ్వు ఈరోజు పూజ చేస్తేనే భగవంతుడు నిన్ను అనుగ్రహిస్తాడు, ఈరోజు పూజ చేయకపోతే యాబ్సెంట్ వేసేస్తాడా? నాకు పూజ చేయలేదు నేను యాబ్సెంట్ వేస్తున్నాను అని.
యాబ్సెంట్.
దేవుడు ఏం అలా లేడమ్మా, మనం అలా తయారైపోయినాం అంతే. దేవుడు మనం ఏంటి, మన జీవన శైలి ఎలా ఉంది, మనం ఎలా బతుకుతున్నాం అనేదే చూస్తాడు.
అమ్మ మీరు అన్నట్టుగా మీరు చెప్పినట్టే నిత్యం ఆరాధన చేస్తున్నాము, అయినా ఫలితం లేకుండా పోతుంది, ఎందుకు మాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని ఎందుకు అలాంటి వాళ్ళకి ఏమని చెప్తారు మీరు?
ఈ నిత్య పూజలో కూడా సంకల్పము, ఆచమనీయం అనేది చాలా ఇంపార్టెంట్ మా. ఇప్పుడు చాలామంది దీపం పెట్టేసి ధూపం పెట్టేసి వెళ్ళిపోతారు. అలా లేకోకున్నట్టు ఆచమనం చేసుకొని, ఆచమనీయం చేసుకుంటాం మనం, శుద్ధి, చేతి శుద్ధి, నోటి శుద్ధి చేసుకుంటాం.
అంటే
చేసుకున్న తర్వాత సంకల్పం, మీ గోత్రనామాలతో సంకల్పం చేసుకొని పూజ చేసుకోవాలి. అప్పుడు ఫలితం ఖచ్చితంగా వస్తుంది. నిత్య పూజకు కూడా సంకల్పము, ఆచమనీయం అవసరం. ఎందుకంటే ఈ నోటితో నువ్వేవేవో మాట్లాడి దేవుని రూమ్లోకి వెళ్ళి అలా వెలిగించి వస్తే ఏం ప్రయోజనము? అవునా కదా?
అవును.
అందుకు ఆచమనం ఖచ్చితంగా చేసుకోవాలి. సంకల్పం అనేది నువ్వు దేనికోసం చేస్తున్నావు? ఇప్పుడు ప్రతి ఒక్క గృహస్థుడు, గృహిణికి ఏవో ఒక సమస్య, ఇబ్బందులు ఉంటాయి. వాటిపైన నువ్వు సంకల్పం చేసుకొని పూజ చేస్తావు, నిత్య పూజ. ఇంకా నిత్యం నీ శ్లోకాలు, మీ ఇంటి దేవుడు, మీ కులదేవత, వాటికి ఆరాధన చేస్తావు.
ఎన్ని రోజులు పూజలు చేసా, ఎన్ని రోజులు దీపాలు ముట్టించాక నేను అనుకున్నది జరగలేదు అని కొంతమంది అయితే చేయడం కూడా మానేస్తారు.
అంటే మన రాతలో ఉన్నదే భగవంతుడు మనకిస్తాడు. ఫస్ట్ ఇది మనం తెలుసుకోవాలి. మనకి ఏదైనా మనకి ఇవ్వట్లేదు, దొరకట్లేదు అని అంటే అది ఇస్తే నీకు చెడు జరుగుతుంది అని అనిపించినప్పుడు భగవంతుడైతే ఇవ్వడు. మనం కంప్లీట్గా భగవంతునికి సరెండర్ అయి ఉన్నప్పుడు మనకి ఏం కావాలో అదే ఇస్తాడు దేవుడు. మనకి ఒక దానిపైన ఇష్టం ఉంటుంది, అది మన లైఫ్లోకి వస్తే మనకి ఇబ్బంది అవుతుంది అని భగవంతునికి తెలిసి ఉంటుంది కదా. అంతర్యామి ఆయన, ఆయనకు అన్నీ తెలుసు, ఏం చేయాలి, ఎప్పుడు ఏది ఇవ్వాలి అని. లేదు నాకు అది కావాలి అది కావాలని నువ్వు మొండిగా చేసి, లేదు నాకు భగవంతుడే ఇవ్వలేదు, భగవంతుడే లేడంటే ఎలా అయిపోతుంది చెప్పు? నీకు ఎంత ప్రాప్తమో అంతే. నువ్వు ముందుగా ఏంటి, నువ్వు ఎంతవరకు ఆయన పైన నమ్మకంతో ఉన్నావు, నువ్వు ఎంతవరకు ఆయనకి సరెండర్ అయి ఉన్నావు, అంటే ఎంతవరకు నువ్వు శరణాగతితో ఉన్నావు అనేది చాలా ఇంపార్టెంట్. ఈ క్రతువులు అన్నీ ఎంతవరకు మనం వయసుతో ఉన్నంత వరకే చేయగలము. కొంచెం వయసు అయిపోయిన తర్వాత ఏం చెప్తారు, ఒక మూలన రామకృష్ణ అనుకోమ్మా అంటారు.
అవును, అంతే.
అంటే దానికి అర్థం ఏమి? నామము చాలా ఇంపార్టెంట్, మంత్రం చాలా ఇంపార్టెంట్, భగవంతుని యొక్క నామస్మరణ మనకి చాలా అవసరము. ఎప్పటికైనా మనల్ని ముందుకు తీసుకెళ్లేది ఒక భగవంతుని యొక్క నామస్మరణే. ఈ క్రతువులని కొద్ది వరకే, మనం వయసులో ఉన్నంత వరకే చేయగలం, దాని తర్వాత ఏం చేయలేము. అప్పుడు భగవంతుని యొక్క నామస్మరణ అప్పుడెప్పుడో పట్టుకునేది నువ్వు ఇప్పుడే పట్టుకో.
ఇప్పుడు పట్టుకొని నమ్మకంతో ముందుకెళ్ళు.
ఓకే.
ఈ నిత్య క్రతువులు చేసుకుంటూ భగవంతుని యొక్క నామస్మరణ నిత్యము స్మరించుకోవాలి. మనకి గురువు లేడు, ఉపదేశం లేదు, పర్వాలేదు, ఏం గురువే ఉండాలి, మంత్రోపదేశం ఉండాలి, మనకి నామాలు చాలా ఉన్నాయి. ఏదో ఒక దైవ నామస్మరణ, మీకు ఇష్ట దైవమో మీ కుల దైవమో ఎవరిదో ఒకరిది నామం తీసుకొని నిత్యము స్మరిస్తూ ఉండండి. ఒక్క నామం అనేది ఏం చేస్తుందంటే ఈ సంసార యొక్క భవసాగరాన్ని దాటిచ్చేస్తుంది.
అంటే వాళ్ళ కోరిక చెప్పుకొని నామస్మరం చేసుకోవచ్చా?
ఒక్క నామం మనం పట్టుకొని ముందుకెళ్ళి మన కోరిక కాదు అన్నీ తీరిపోతుంటాయి, అవి మనకే తెలీదు. మనం నమ్మకంతో చేయాలి. ఇక్కడ నమ్మకం అనేది పునాది మా భగవంతుని మీద నమ్మకం అనేది పునాది. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక 3 నెలలు ఒక స్వామిని, 6 నెలలు ఇంకొక స్వామిని, సంవత్సరం ఇలా చేస్తున్నారు. అలా వద్దు, ఒక్కరే భగవంతుడు, ఒక్కరిలోనే మనం అందరినీ చూడాలి. మనకి భిన్నంగా చాలా అవతారాలు ఉన్నాయి, వాళ్ళందరినీ కలిపి ఏకత్వంలో చూడాలి,
ఓకే. ఒక్కరిగా చూడాలి.
ఒక్కరిగా చూడాలి.
అంటే పూజ గదిలో ఎలాంటి వస్తువులు పెట్టుకోవచ్చు, ఎలాంటి వస్తువులు పెట్టుకోకూడదు, ఎలాంటి వస్తువులు పెట్టుకోవడం వల్ల డబ్బు సంపద కలుగుతుందంటారు?
గృహశాస్త్రమంలో ఉండే వాళ్ళకు ఒక నియమం ఉంది, సాధకులకి ఒక నియమం ఉంది. సాధకులకి వాళ్ళ గురువులు చెప్తారు, మీరు ఇవి పెట్టుకోండి అని. వాళ్ళ గురు పరంపరలో ఏ వస్తాయో అవి పెట్టుకుంటారు. మనం గృహశాస్త్రం వరకు మాట్లాడుకుందాం. ఫొటోస్ పెట్టుకోవచ్చు, చిన్నపాటి విగ్రహాలు పెట్టుకోవాలి, పెద్ద పెద్ద విగ్రహాలు అవి పెట్టుకోకూడదు.
అంటే ఎక్కువ ఎక్కువ పెట్టుకోవచ్చా అమ్మ?
ఎక్కువ అసలు పెట్టుకోవద్దు. నేను అసలు ఎక్కువ పెట్టుకొని ఎంకరేజ్ కూడా చేయను. ఎందుకంట నువ్వు దానికే టైం అయిపోతుంది వాటిని క్లీన్ చేసుకునే. కొంతమంది దేవుని రూమ్ అంతా ఫోటోలు పెట్టేసి, దేవుని రూమ్ అంతా విగ్రహాలు పెట్టేసి, నానా హంగామా పెట్టేసి ఉంటారు దేవుని రూమ్లో. అలా వద్దు. నువ్వు దేవుడి గుళ్ళోకి పోయిన తర్వాత నీకు పూజ చేసుకునేకి టైం ఎక్కువ ఉండాలి, క్లీన్ చేసుకునేకి కాదు. క్లీన్ చేసుకునేకే టైం ఎక్కువ అయిపోయి పూజ చేసుకునే బత్తీలు పెట్టేసి వచ్చేస్తారు బయటికి, అంత అలంకరణ చేసి క్లీన్ చేసుకొని.
ఓకే.
అలా వద్దు, తక్కువగా పెట్టుకోండి. మనకి ముఖ్యంగా చెప్పబడిన 5 దేవతలు ఉన్నారు. విఘ్నేశ్వరుడు, శివుడు, అంబిక, సుబ్రహ్మణ్య స్వామి, విష్ణువు. పంచాయతన పూజ అంటే వీళ్ళ ఐదుగురికే వస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క పంచాయతనంలో.
ఓకే.
శైవులు శివుని పెట్టుకుంటారు, శాక్తేయం వాళ్ళు అమ్మవారిని పెట్టుకుంటారు, వైష్ణవులు విష్ణువుని పెట్టుకుంటారు, గణేశం ఉన్న వాళ్ళు గణపతిని పెట్టుకుంటారు. ఇంకా కుమారస్వామి వచ్చేసి జ్యోతి స్వరూపం. మనం పెట్టే దీపంలో ఆయన్ని చూసుకుంటాం. ఆయనకు సపరేట్గా ఫోటో పెట్టాలి, విగ్రహం పెట్టాలి అనేది ఏం లేదు. ఆయన దేవసేన అధ్యక్షుడు కాబట్టి ఆయన దీపంలో ఉండిపోతాడు. అలా దీపజ్యోతిలో మనం చూసుకోవచ్చు సుబ్రహ్మణ్య స్వామిని.
ఓకే.
ఇప్పుడు మీ ఇంట్లో ఎవరు మీ అధిపతి దేవత అంటే మీ ఇంటి దేవుడు ఎవరు,
ఇంటి దేవుడు.
వారిని తీసుకొచ్చి మధ్యలో పెట్టుకోవాలి,
ఓకే.
చుట్టూ వీళ్ళని పెట్టుకోవాలి. ఈ ఐదుగురు మనకి చెప్పబడిన దేవతలు.
సుబ్రహ్మణ్య స్వామిలో సూర్యుడిని పూజిస్తారు కొంతమంది, ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామి జ్యోతి స్వరూపము. కొంతమంది సూర్యుడిని కూడా పెట్టుకుంటారు, సూర్య ఉపాసకులు ఉంటారు, వాళ్ళు సూర్య భగవానుడు కూడా ఆరాధిస్తారు. ఇలా 5 మందిని పెట్టుకొని మనం నిత్యము ఆరాధన చేయొచ్చు. అసలు ప్రాబ్లమే లేదు ఈ 5 మందిని పెట్టుకోవడం వల్ల.
ఓకే.
ఇంకా మిగతా ఏమైనా పెట్టుకోవడం అనేది అది వాళ్ళ ఇంటి ఆచారం బట్టి ఉంటుంది. ఇప్పుడు గోమూత్రం మనం ఎప్పుడు వాడతాము? ఇంటిని శుద్ధి చేసుకోవడానికి వాడతాము. నిత్యము వాడుకున్నా చాలా మంచిది. ఎందుకంటే మనకి అన్ని 84 లక్షల జీవరాశులలో మలమూత్రాలు అన్నీ మనకి చెప్పబడలేదు, అవన్నీ సపరేటే. ఒక్క గోమూత్రం, గోమయం చాలా విశేషమైనది. ఒక ఆవుకి ఆ ప్రత్యేకత ఉంది. మనం వ్రతాలప్పుడు ఖచ్చితంగా గోమయం వాడుకోవాలి, గోమూత్రం వాడుకోవాలి, ఇంటి శుద్ధికి వాడుకోవాలి. ప్రతిరోజు మీకు అందుబాటులో ఉంటే మీరు ప్రతిరోజు వాడుకున్న తప్పు లేదు. ఇంకా గంగాజలం అనేది మనం అందరికీ దొరకదు. గంగాజలం మనం తెచ్చుకుంటాం కాశీ నుండి, ఇప్పుడు అంగట్లో అమ్ముతున్నారు.
అవును.
ఇది చాలా వింత,
అది అసలు గంగాజలమే అంటారా?
మనకైతే తెలీదు. కాశీ నుండి తెచ్చుకుంటాం గంగాజలం అయితే, ఇప్పుడు అంగట్లో అమ్ముతున్నారు.
అవును.
ఇప్పుడు శుద్ధ జలం అనేసి మనం ఇంట్లోనే చేసుకోవచ్చు మా గంగాజలం కూడా. అంటే ఎలా, మన ఉన్న వాటర్తోనే మనం గంగాదేవి మంత్రం చదివి ఆవాహన చేసుకుంటే అక్కడ గంగా ఆవాహన జరిగిపోతుంది, అది గంగాజలం అయిపోతుంది.
ఓకే.
మనం సపరేట్గా కొన్ని అంగట్లలో తెచ్చుకునే అవసరం లేదు.
అది ఇంటి చుట్టూ చల్లుకోవచ్చు.
ఇప్పుడు పుణ్యావాహం అని చేసుకుంటాం మనం, అయ్యగారులను పిల్లంపించి. వాళ్ళన్నీ ఏం చదువుతారు, గంగాదేవి మంత్రాలు చదివే వాళ్ళు పుణ్యవాహం చేసేది. సపరేట్గా అవి తెచ్చుకొని చేసుకోవాలనేది ఏం లేదు. మనకి మంత్రాలు ఉన్నాయి, మంత్రంతో కూడుకున్న క్రతువు ఏది చేసినా అక్కడ దైవ ఆవాహన జరిగిపోతుంది.
తప్పకుండా అమ్మా. అలానే నాకు ప్రతిసారి ఉండే డౌట్ ఏంటి అని అంటే, ప్రతి ఒక్కరు అంటారు పూజ గది వంట రూమ్‌లో మాత్రమే ఉండాలి, హాల్‌లో కానీ ఇంకెక్కడ కానీ ఉండకూడదు, బెడ్‌రూమ్‌లో కూడా ఉండకూడదు అని అంటారు. అది నిజమే అంటారా? పూజ గది వంట రూమ్‌లో మాత్రమే ఉండాలా?
పూజ గది అసలు వంట రూమ్లోనే ఉండకూడదు.
అవునా?
చెప్పాలంటే పూజ గది వంట రూమ్లో ఉండకూడదు. వంట రూమ్ గోడకి పూజా గదికి కొంచెం గ్యాప్ ఉండాలి.
ఓకే.
ఇప్పుడంటూ ఇండివిజువల్ హౌసెస్ అయిపోయినాయి, సపరేట్ పూజా రూమ్లు ఉన్నాయి కాబట్టి ఇది అయిపోయింది. అప్పుడేం లేదు. పూర్వం అయితే ఒక గూడు ఉండేది, అందరు అక్కడే ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏమైపోయిందంటే మనకి లగ్జరీస్ ఎక్కువైపోయినాయి, మనం చాలా ఇండివిజువల్గా ఉంటున్నాము. న్యూక్లియర్ ఫ్యామిలీస్, ఎవరికి అనుకూలంగా వాళ్ళు చెప్తున్నారు. ఒకటి పూజా గది వంట రూమ్లో ఉండకూడదు అని అంటే ఇప్పుడు కొంచెం మాంసాహారం తినే వాళ్ళు ఎక్కువ అయిపోయినారు, దానివల్ల కొంచెం సపరేట్గా ఉండాలి అని చెప్తాం.
అవును.
అలా అని దేవుణ్ణి కిచెన్కి తీసుకొస్తున్నామా అంటే అది కూడా తప్పే. కిచెన్ వైపుకి దేవుణ్ణి అంటే అంత స్థాయికి కాదు. మనం ఎక్కడున్నా కూడా మన వాస్తురీత్యా మనం పెట్టుకుంటాం. ఈశాన్యంలో కొంతమంది పెట్టుకుంటారు, తూర్పు వైపు కొంతమంది పెట్టుకుంటారు, ఆగ్నేయంలో కొంతమంది పెట్టుకోరు అసలు, కొంతమంది నైరుతిలో పెట్టుకుంటారు, కర్ణాటక అంతా ఈశాన్యం పెట్టుకుంటారు పూజా రూమ్స్.
హ్మ్. హ్మ్.
అది వాళ్ళ వాళ్ళకి ఏది సెట్ అవుతుందో దాన్ని బట్టి పెట్టుకుంటారు. ఇలానే ఉండాలి అనేది అయితే లేదు. ఎందుకంటే మనం భగవంతుని స్థాయి దింపుతాం తెలుసా, ఇది ఇలానే ఉండాలి అంటే అంటే అక్కడ ఉంటేనే భగవంతుడు వస్తాడా?
హ్మ్.
అవునా కదా?
అదేగా. ఆ!
మనం ఎప్పుడు దేవుడిని స్థాయిని దింపకూడదు.
హ్మ్.
మనం ఏంటి, మనం సరెండర్ టు గాడ్ అంతే. నువ్వు దేవుడికి సరెండర్ అయిపోవాలి, నువ్వు దేవుడికి శరణాగతి కోరుకోవాలి, అంతేగాని నీ పూజా రూమ్ ఇక్కడ ఉంటేనే దేవుడు వస్తాడు అనేది తప్పు.
హ్మ్.
అది అలా లేదు.
లేదు అలా. హ్మ్.
మనం ఏమంటే మనకు ఒక వాస్తుంది, కొంతమంది ఇవి నమ్ముతున్నాం కాబట్టి దాన్ని బట్టి వాళ్ళకు అనుకూలంగా వాళ్ళు పెట్టుకుంటున్నారు అంతే తప్ప మనం భగవంతుని స్థాయి దింపి ఈశాన్యంలో ఉంటేనే దేవుడు ఉంటాడు, ఇక్కడ ఉంటేనే దేవుడు ఉంటాడు, అక్కడ ఉంటేనే దేవుడు. ఫస్ట్ మన మనసులో దేవుడిని పెట్టుకోవాలి, అక్కడ ఇక్కడ కాదు.
హ్మ్.
మన మనసే మందిరం అంతే కదా.
అవును. హ్మ్.
మళ్ళీ పూర్వం ఎన్ని రూములు ఉండేమా? పూర్వం ఉండేవాళ్ళు ఒకటే ఇంట్లోనే అందరూ ఉండేటోళ్ళు, అవునా కదా?
ఒకటే, 1, 2. అవును. హ్మ్. అవును.
మరి అవన్నీ ఆలోచన చేస్తే ఇప్పుడు మారింది, కాలం మారింది, మనము మారుతున్నాం, కాలం తగ్గట్టు మారుతున్నాం. కానీ భగవంతుని స్థాయిని దింపకూడదు.
హ్మ్.
అది.
తప్పకుండా అమ్మ. ధన్యవాదాలు.
నమస్తే అమ్మా.